హాయ్ అండి, ఈరోజు మనము డ్రా డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్ట్ చేసుకున్నాము. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చినాయో మన డ్రాగన్ ఫ్రూట్స్. ఇదిగో ఇక్కడ ఒకటి, ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇవి రెండు ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకా డ్రాగన్ చెట్టు ఉంది, కొన్ని టిప్స్ చెప్పుకుందాం. ఫస్ట్ టిప్స్ చెప్పుకుందాం. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ చాలా రావాలి అనేసి అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి చూడండి, ఈ ముళ్ళు ఉన్నాయి చూడండి, వీటిని మనము ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా, నేను ఆల్టర్నేట్ కట్ చేస్తున్నా. ఇట్లా కట్ చేస్తే ఇక్కడికి వెళ్ళి ఇలా ఇదిగోండి ఇలా బడ్స్ వస్తాయి. మనకి ఇంకా ఎక్కువ బ్రాంచెస్ రావాలనుకోండి, ఇది ఉంది కదా, ఈ కార్నర్ ఇలా ఉంది కదా, దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. అప్పుడు ఈ కార్నర్ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వేరే బ్రాంచెస్ వస్తాయి. ఇది ఇప్పుడు ఇక్కడ కూడా కట్ చేసాం. ఇది ఇప్పుడు మనము హార్వెస్ట్ చేసేసాం. చూడండి సైజ్ ఎంత బాగున్నాయి. ఈ ప్లాంట్ చాలా హెల్దీ ఉందండి, అసలు అస్సలు తగ్గట్లేదు చూడండి. అదిగోండి ఇప్పుడు ఇది చేసుకుందాం. ఇదిగో ఇదిగోండి టూ డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చినాయి మనకు. ఇప్పుడు ఇది లోపల ఎలా ఉందో చూద్దాం మనం. మన డ్రాగన్ ఫ్రూట్ని టేస్ట్ చేద్దాం.
పైన పింక్ ఉంది, లోపల కదా. కొన్నేమో లో- పైన పింక్ ఉంటుంది, లోపల పింక్ ఉంటుంది.
ఇది వైట్. టేస్ట్ చేసి
మూడు తినాలి. సూపర్ టేస్ట్, చాలా బాగుంది బెట్ట. చాలు నాకు.
ఉన్నాయి కదా ఇంకా. తినేసి. ఈ ఫ్రూట్ నీకే. మా మమ్మీ మొన్న యాపిల్ మిస్ అయిందండి, యాపిల్ మీరే తిన్నారు అన్న కంప్లైంట్, అందుకనే డ్రాగన్ ఫ్రూట్ మొత్తం మా మమ్మీకే పెడుతున్నాను నేను. లక్కీగా డ్రాగన్ ఫ్రూట్ అప్పుడు వచ్చింది. చెప్పాను కదా మీకు ఒక సర్ప్రైజ్ ఉందని, దానికోసమని వచ్చింది. అది ఇంకొక టూ డేస్లో వచ్చేస్తుంది మీకు. అది కొంచెము అంటే వీడియో కొంచెం లేట్ అవుతుంది, అంత లోపల ఇంకొక వీడియో కొంచెం లాంగ్ గ్యాప్ వచ్చింది కదా అనేసి అని డ్రాగన్ ఫ్రూట్ వీడియో తీస్తున్నాను. సీడ్స్ చాలా ఉన్నాయి.
గంటలో మస్తు వచ్చింది, బాగుంది బెట్ట, చాలా స్వీట్ ఉంది.
ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు మంచిగా ప్రూన్ చేయండి, చాలా బడ్స్ వస్తాయి, చాలా బ్రాంచెస్ వస్తాయి. చాలామంది ఇది ఎక్కువ వాటర్ ఉండొద్దండి చెట్టుకు, డ్రై కొంచెం డ్రైగా ఉండాలి. మ్యాక్సిమమ్ ఇసుక ఉండేటట్టు చూసుకోండి. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అసలు శాండ్ ఎక్కువ శాతం ఉండాలి దీనికి. దీని పాటింగ్ మిక్స్ వేరు ఉంటుంది, దీంట్లో ఎక్కువ శాతము ఇదే ఉంటుంది. నాకు ఇష్టం లేదు డ్రాగన్ ఫ్రూట్, అందుకని నేను మొత్తం మా మమ్మీకి పెడుతున్నాను.
అందుకని నేను ఏమంటలేను.
లేకపోతే అసలు మీకు తెలుసు కదా, నేనైతే హార్వెస్ట్ చేసుకుంటే చేసుకుంటే తినేస్తూనే ఉంటాను నేను. సో ఇదండి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe to Madhu's Mad Garden. Bye.